ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీ పథకాల అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ 6 గ్యారంటీ పథకాల్లో ప్రతి పథకం అర్హులకు చేరుతుందన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ మున్సిపాలిటీ పరిధిలో మహిళా భవన్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీ పథకాలకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని కాటా శ్రీనివాస్ గౌడ్ పర్యవేక్షించారు. పటాన్చెరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు చేరతాయన్నారు. రేషన్ కార్డులు లేకున్నా అభయహస్తానికి దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఎలక్షన్లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో 6 పథకాలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చిందో మరి ఆ 6 పథకాలకు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టబోతూ ఉంది. మరి కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రజలందరూ కూడా మరి ఉన్నటువంటి ఈ 6 గ్యారంటీలు 6 పథకాలు ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రూపాన ఇది ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అందరూ కూడా దీన్ని అప్లికేషన్స్ అనేది మరి ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మరి నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతి వాడ వాడ ప్రతి గడప గడపకి వెళ్ళి మరి అందరిని కూడా ఈ అప్లికేషన్ నింపించి మరి వారికి ఏ విధంగా అయితే వాళ్ళకి లాభం చేకూరుస్తుందో మరి ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఇప్పియాలని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇస్తే మాట మీద నిలబడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే గతంలో కూడా. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు తీసుకొని వచ్చి మరి ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మరి ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట నిలబెట్టుకుంటా ఉంది. ప్రజలందరూ కూడా 6 గ్యారెంటీలు ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా నిజంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరూ కూడా చేరే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి అదందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు నేను అమీన్పూర్లో కూడా ఈరోజు ప్రారంభమవుతుంటే అమీన్పూర్లో కూడా నేను రావడం జరిగింది, ఇక్కడ ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఇది అందరూ ఉపయోగించుకోండి, ఇది అందరూ కూడా లాభమయ్యే విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.